అక్టోబర్ లేదు తల్లి, నైన్త్ మంత్ ఉన్నది ఇక్కడ.
అదే నైన్త్ ఎండింగ్ కదా సార్, ఇది నైన్త్ ఎండింగ్ కదా సార్.
నాకు 100 నుంచి 150 ఎన్ని చూపిస్తావు చూపిస్తాను. ఎన్ని రోజులు
Why don't you, అంటే మీకు ఒక డాక్యుమెంటేషన్ మెథడ్ ఉండదా?
ఉంది సార్. యాక్చువల్ గా మాకు ముందు రికార్డ్
ఒక్కొక్కరు వినండి, వినండి, వినండి. సీరియల్ నెంబర్ వేయాలా, plus close it, how many patients have come. ఏం అసలు క్లోజర్ ఉండదా రికార్డులు? అట్లా ఉంటుందా? ఏది చూపెట్టు. ఒక్క దగ్గర కూడా మీకు క్లోజ్ చేయలే record.
ఒక్క దగ్గర కూడా లేదు.
ఇదిగోండి sir, 82.
No, where are we close record? You tell me. Recording procedure ఉంటుంది కదా.
తెల్లారి మళ్ళీ రాయొచ్చు కదా మనం. మీరు ఇక్కడ క్లోజ్ చేయకపోతే తెల్లారి మళ్ళీ రాయొచ్చు కదా.
అంటే ఈ రోజు
నీ ఇష్టం అంటే నింపుకోవచ్చు కదా తల్లి.
మందులు పోతాయి అమ్మా, దానివల్ల జరిగే నష్టం చెప్తా మీకు. సిన్సియర్ అండ్ అవన్నీ ఓకే అమ్మా.
ఇది సార్ 83 మీరు అంటున్నారు అసలు 80 వేరే 100 కూడా ఉన్నారు సార్, 106 కూడా ఉన్నారు.
కొన్నిట్ల రాయలే, కొన్నిట్ల రాసిండ్రు.
ఇదిగోండి sir 100. It depends upon 75 to 100.
15, 25 ఏందమ్మా?
That's okay
Sir
కాదు. What we are trying to understand is how many patients on an average are coming to Basti Dawakhana.
yeah, we are getting 70 to 100.
70, నీ లెక్క 70 to 100.
Yeah.
ఇప్పుడు ఈయన పేషెంట్ వచ్చినాడు ఇంటికి, ఆయన ఏమంటున్నాడు? అమ్మ మేము ఎప్పుడు వచ్చినా మాకు మందులు ఇవ్వలేదు అంటున్నాడు. మా బీపీ గోళీలు ఇస్తలేరు, షుగర్ గోళీలు ఇస్తలేరు అని అంటున్నాడు. మేము ఎందుకు వచ్చినాం అని అంటే ఇప్పుడు ఏదో నిన్నేదో విక్టిమైజ్ చేయడానికో విండిక్ట్ చేయడానికో రాలే.
మిమ్మల్ని కాదమ్మా, గవర్నమెంట్ మీద, మీ మీద కాదు.
ఒకవేళ ఇటువంటి పేషెంట్లకు మందులు దొరకకపోతే ఎందుకు దొరుకుతలేవు? బస్తీ దవాఖాన ఒకప్పుడు ktr గారు మున్సిపల్ మంత్రి ఉన్నప్పుడు, లేకపోతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాగా నడిచిన బస్తీ దవాఖానలు ఇప్పుడు ఎందుకు అధోగతి పాలవుతుంది తెలుసుకోవడానికి వచ్చినాం. ప్రభుత్వాన్ని మేము రిప్రజెంటేషన్, దానివల్ల మీకు మంచిదే. Doctor, you should feeling happy somebody is coming to audit.
మీకు డ్రగ్స్ వస్తాయమ్మా, మీకు డ్రగ్స్ మంచిగా సప్లై అవుతాయి, మీ శాలరీలు వస్తాయి. మీకు ఎన్నో లేని శాలరీలు రాక మీ స్టాఫ్ కి 6 మంత్స్ నుంచి వస్తలేవు, మాకు తెలుసు.
జీతం ఏంటో నేను చెప్పి
మేము గవర్నమెంట్ రిప్రజెంట్ చేస్తే మీకు లాభం అయిపోతుంది.
లాభం అవుతుంది. మేము మిమ్మల్ని ఏదో తప్పు పెట్టి దోషిగా చూపెట్టి రాలే మేము.
మిమ్మల్ని అంటే
To help you to do your
మేము
No sir, actually
job better.
అమ్మా
మీకు బడ్జెట్ ఏమైనా ఉందా దీనికి? ఎంత ఎంత ఈ బస్తీ దవాఖానా బడ్జెట్ ఏమైనా ఉందా?
ఇదంతా ఎస్పిహెచ్ సార్ చూసుకుంటారు సీనియర్.
ఆయన ఏడుండి ఆయన?
ఆయన గోల్కొండ.
నీకు నెలకి ఎంత కోట వస్తుంది? మందుల కోట
మందుల కోట అంటే మాకు సప్లై ఉంది.
ఎంత వస్తుంది? నీ డ్రగ్ రిజిస్టర్ చూపెట్టు, నీ డ్రగ్
మనీ డ్రగ్ లిస్ట్ అంటే చూపామా అది
రిజిస్టర్ చూపెట్టు, నీకు ఏమొస్తుంది అసలు?
ఎన్సిడి డ్రగ్ రిజిస్టర్ తీసుకుందాం.
ఇప్పుడు
గతంలో 2 సంవత్సరాల కింద మంచిగా దొరికేది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఏం సరిగా మెడిసిన్స్ అనేది దొరుకుతుంది.
ఆయన పేషెంట్ చెప్తున్నాను.
తల్లి ఇప్పుడు అప్పుడు లాస్ట్ గవర్నమెంట్ లో 140 రకాల డ్రగ్స్ వచ్చేది. ఇప్పుడు అన్ని వస్తున్నాయా? ఒకవేళ రాకపోతే ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేద్దామని అట్లా ఉద్దేశం. అది మాకున్న సమాచారం ఏంటంటే
NCD
There is a genuine problem in the system. ఎమ్మెల్యేలకు ఇస్తలేరు మందులు. నేను అందరికి మందులు ఇచ్చేసినామని నువ్వు చెప్తే నేను నమ్మి ఇక వెళ్ళిపోతే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం, మాకేం అభ్యంతరం లేదు. But we came to find some truth. దానివల్ల ఏమన్నా మేము గవర్నమెంట్, ఆయన ఎమ్మెల్యే రేపు పొద్దున అసెంబ్లీ కొట్లాడతాడు, అరే మందులు ఇస్తలేవా, మనం బస్తే పోయినామని చెప్పని. దానివల్ల నీకు లాభము, నీకు చేసే సర్వీస్ కు లాభం, పేషెంట్స్ కు లాభం. దానికి please don't be dependent about it. Be open, truthful, what is there, what is not there, so that we can act represent appropriate. Diagnostic service సరిగా జరగట్లే.
లేదు సార్.
మీ బ్లడ్ ఇస్తే గడ్డగట్టిపోయింది అన్నారు.
అంటారు. అంటే వేరే పర్సన్.
ఆడ మిషన్ ఖరాబ్ అయిందని చెప్పి.
ఖరాబ్ అయింది అంటే 2 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి మళ్ళీ ఒకసారి ఇవ్వమంటున్నారు.
అది 1 అవర్ లోపలే తీసుకెళ్ళాలి. 1 అవర్ 2 అవర్ లోపల ల్యాబ్కి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకపోతే
డ్రగ్ స్టాక్ ఉందమ్మా మీ దగ్గర?
ఉంది సార్.
ఎన్ని రకాల మందులు ఉన్నాయమ్మా?
స్టాక్ బుక్ ఇవ్వం
Post graduate student, don't tell me that.
Yeah.
మీరు when you are maintaining an indent, పాత స్టాక్ కొత్త స్టాక్ కలుపుకొని యాజ్ ఆన్ డేట్ ఎంత మందులు ఉన్నాయని, ఎన్ని రకాల మందులు ఉన్నాయో లిస్ట్ ఉండాలి కదా.
రాయాలి.
You are telling me that ఇప్పుడు మంత్రి గారు 49 ఉన్నాయని చెప్పి, 34 ఉన్నాయని చెప్పి, 34 ఉన్నాయంటే పాత స్టాక్ కూడా ఉంది. Where is that list?
ఇక్కడ ఉంటుంది సార్.
అట్లా అమ్మ అట్లా తప్పదు.
అట్లా ఉన్నది కదా, తప్పది.
This is not the right way of document. తప్పు. ఇండెంట్ maintenance correct కాదు.
We have యాక్చువల్గా we have online documentation.
అది ఎక్కడుంది?
So online documentation అది మేము గవర్నమెంట్ ఇచ్చాము.
అది ఎక్కడుంది? ఏదది?
అది మాకు అప్డేట్ పెట్టారు సార్.
నేను అమ్మా, ఇప్పుడు ప్రాబ్లం వల్ల ఏంటంటే మీరైనా మేమైనా పబ్లిక్ సర్వెంట్లే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మందులు ఇస్తలేదు బస్తీ దవాఖాన్లకు అనేటువంటిది పబ్లిక్ కంప్లైంట్ ఉన్నది.
వీళ్ళు ముందే చెప్తున్నారు కదమ్మా, మీ తప్పు కాదు, గవర్నమెంట్ నుంచి రావట్లేదు, మీ తప్పు అంటలేము.
వీళ్ళే చెప్పింది కదమ్మా. We came to verify. మీ తప్పు అనుకుంటారు తల్లి, మీ తప్పు కాదు తల్లి అది. మీకు మందు లేకపోతే మీరు ఏం చేస్తారు చెప్పండి? మీకు స్టెథోస్కోప్ లేకపోతే మీరు చెక్ చేస్తారా? అట్లనే మీరు ఎన్ని మందులు వస్తున్నాయి, ఎన్ని మందులు రావట్లేవు. If there is a genuine gap, will question the council assembly. కొట్లాడతాం. రేపు పోయి మంత్రి దగ్గర పోయి, సీఎం దగ్గర కూర్చొని మందులు ఎందుకు ఇస్తలేవా అని అడుగుతాం మేము. 1,00,000 రూపాయల బడ్జెట్ జనరేట్ చేసి హైదరాబాద్ లో బస్తీ దవాఖాన్లు ఇంత ప్రెస్టీజియస్ గా పెడితే మీరు ఎందుకు మందులు ఇస్తలేని అడగాలి కదా. పేషెంట్ దగ్గర అడగాలి కదా. దానికి మీరు చెప్పురు, దానికి భయపడుతుంది మిమ్మల్ని ఎందుకు చెప్పినా అని కొడతారా మిమ్మల్ని.
మేము భయపడాల్సిన అవసరం లేదు. మేమే మాకు ఏం కంప్లైంట్ లేదు. డాక్టర్ మీద కావచ్చు, మీ స్టాఫ్ నర్స్ మీద కావచ్చు, మాకు ఏం కంప్లైంట్ లేదు తల్లి. ఎంత అవైలబుల్ ఉంది, అవైలబుల్ లేకపోతే గవర్నమెంట్ మీద ప్రెషర్ పెడతాం ప్రజల కోసం. That is only our motto.
ఇప్పుడు మీ లెక్క ఈ షీట్ ఏంది?
ఇది ఇండెంట్ పెడతాం సార్ మేము.
మరి 21 పెట్టినట్టుగా ఉంది.
ఇవన్నీ సార్.
అది ఇదొక పాయింట్ అన్న. They don't have the stock details.
38.
ఎన్ని ఉన్నాయి, ఎన్ని లేవు, ఏం కావాలా లేదు డేటా
ఈ నిమిషానికి రావాలి, ఏ మందు ఎన్ని ఉన్నాయి, ఏ మందు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర.
రావాలి.
సార్, ఉన్నాయా? మేము 38 పెట్టాం సార్.
ఇండెంట్ మా క్వశ్చన్ కాదు తల్లి.
ఆ రోజు పెట్టాం సార్.
అమ్మ, మీరు ఇండెంట్ పెట్టింది మా క్వశ్చన్ కాదు తల్లి. ఇప్పుడు మీ దగ్గర ఎన్ని రకాల మందులు ఉన్నాయి అనేది క్వశ్చన్.
60 to 64
right, మీ దగ్గర 34 చూపిస్తున్నారు రిజిస్టర్ అంటున్నారు అని చెప్తున్నారు.
పేషెంట్ కు ఒకసారి బ్లడ్ ఇచ్చి గడ్డగట్టిపోయింది, రిపోర్ట్ రాకపోతే How emergency we can do something.
మీరు బాగా పనిచేస్తున్నారన్న ఫీడ్బ్యాక్ ఉంది. We congratulate you, we appreciate you. మీ మీద ఏం ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ సప్లై మీద కావచ్చు, గవర్నమెంట్ మిషన్ ఆ పరికరాలు పెట్టడంలో కావచ్చు, దాని మీదే ఇష్యూ. మీ మీద ఏం లేదమ్మా. You are working hard, okay.
Shaikpet Jubilee Hills నియోజకవర్గంలోని షేక్పేట డివిజన్లో ఈరోజు గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఈ బస్తీ దవాఖాన పర్యటనకు వచ్చిన తర్వాత విస్తుపోయేటువంటి ఒక సంఘటనలన్నీ కూడా మా కళ్ల ముందు కనబడ్డాయి. అనేక మంది పేదవాళ్లు, మధ్యతరగతి కుటుంబీకులు ఉండేటువంటి ఒక డివిజన్ షేక్పేట డివిజన్. బస్తీలు దాదాపు 1600-1500 బస్తీలు హైదరాబాద్ లో ఉంటే ప్రతి బస్తీలో కూడా దవాఖాన్లు ఉండాలా అని చెప్పని కేసీఆర్ గారు ఒక మహోన్నతమైన ఆలోచనతో, మానవత్వంతో ఈ యొక్క బస్తీ దవాఖానను రూపకల్పన చేసినారు. ఎందుకు అంటే పేదవాడికి, మధ్యతరగతి వాడికి విద్య ఖర్చు, వైద్యం ఖర్చు, ఈ రెండే పెద్ద గుదిబండలు. వైద్యం ఖర్చు, విద్య ఖర్చు. అటు విద్యకు అద్భుతమైనటువంటి ఒక ప్రణాళికలు చేసి రెసిడెన్షియల్ వెల్ఫేర్ స్కూల్స్ పెట్టి పేదవాళ్ళని ఆదుకున్నారు. వైద్యం విషయంలో కూడా కార్పొరేట్ హాస్పిటళ్లకు పోకుండా బస్తీలలోనే న్యాయం జరగాల, వాళ్ళకి వైద్యం అందుబాటు, క్వాలిటీ హెల్త్ కేర్ అందుబాటులో ఉండాలా అని చెప్పని కేసీఆర్ గారి ఆలోచనతో ఈ యొక్క బస్తీ దవాఖాన్లు రూపుదిద్దితే దేశమంతా విస్తుపోయింది. ఇంత పెద్ద హైదరాబాద్ నగరంలో ఇన్ని పెద్ద బస్తీ దవాఖాన్లు పెట్టిండ్రు అని చెప్పని హోల్ కంట్రీ వాస్ ప్రౌడ్. కానీ దురదృష్టం ఏంటి అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఆరోగ్య వ్యవస్థ పడకేసింది. మరీ ముఖ్యంగా ఇవాళ హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక బస్తీ దవాఖాన్లు సర్వనాశనం అయిపోయినాయి. ఎక్కడ 140 డిఫరెంట్ మెడిసిన్స్, ఎక్కడ 39, 40 మెడిసిన్స్ చెప్పండి. అంటే 100 రకాలైన మందులకు
మంగళంపాడి.
మంగళం పాడిచ్చినారు మీరు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎవరి సొమ్ము? ఇది హైదరాబాద్ ప్రజలు కడితేనే కదా, ట్యాక్స్ కడితేనే కదా. దాదాపు లక్ష, లక్షన్నర కోట్ల రూపాయల బడ్జెట్ కు కాంట్రిబ్యూట్ చేసేటువంటి ఒక ఎకనామిక్ హబ్ హైదరాబాద్. ఈ హైదరాబాద్ లో మీరు ఒక బస్తీ దవాఖానలోనే ఇంత పెద్ద ఎత్తున మీరు 100 మందులకు మంగళం పాడినరు. ఆఖరికి వేయింగ్ మిషన్ సర్వనాశనం చేసినారు. డయాగ్నోస్టిక్ సర్వీసెస్ సరిగ్గా లేవు. మరి దేనికి చెప్పరు? ఇవన్నీ ఉత్సవ విగ్రహాల యొక్క బస్తీ దవాఖానాలను పెట్టేసి ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. ఇవాళ మీరు ఒక పక్కన ఫాగింగ్ చేయరు, బ్లీచింగ్ చేయరు, క్లోరినేషన్ చేయరు, నాలాలను సరిగ్గా క్లీన్ చేయకపోతే ఎక్కడికక్కడ దోమలు పెరిగిపోయి డెంగ్యూ వచ్చింది, టైఫాయిడ్ వచ్చింది, మలేరియా వచ్చింది, రకరకాలైనటువంటి జబ్బులతో ఇవాళ ప్రజలు నానా ఇబ్బందులకు గురైతే మీరు మందులు లేకపోతే ప్రజలు ఎవరి దగ్గర పోవాలా? మళ్ళా గచ్చిబౌలిలో ఉన్నటువంటి కేర్కు పోవాలా, యశోదకు పోవాలా, లేకపోతే అపోలోకి పోవాలా, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి పోవాలా? ఇది కార్పొరేట్ సంస్థ.